రెండు లక్షల పుస్తకాలతో ఎల్లంకి గ్రామంలో గ్రంథాలయాన్ని స్థాపించి జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన డాక్టర్ కూరెళ్ల విఠలాచార్యకు ఈ నెల ఎనిమిదిన పౌర సన్మాన కార్యక్రమం నిర్వహించినట్లు విశ్వకర్మ కమ్యూనిటీ హాల్ నిర్వాహకులు తెలిపారు. ఈ పౌర సన్మాన పోస్టర్ను డాక్టర్ కృష్ణ కౌండిన్య ఆవిష్కరించారు. ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన దాశరథి పురస్కార గ్రహీత, కూరెళ్ల గ్రంథాలయ వ్యవస్థాపకులు డాక్టర్ కూరెళ్ల విఠలాచార్యకు ఇటీవల భారత ప్రభుత్వం నుండి పద్మశ్రీ అవార్డు స్వీకరించిన సందర్భంగా ఈ నెల ఎనిమిదిన నల్గొండలోని సాహిత్య సామాజిక సేవా సంస్థల ఆధ్వర్యంలో పౌర సన్మాన కార్యక్రమం విశ్వకర్మ కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేశారు. పౌర సన్మాన పోస్టర్ను సోమవారం డాక్టర్ కృష్ణ కౌండిన్య ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు లక్షల పుస్తకాలతో ఎల్లంకి గ్రామంలో గ్రంథాలయాన్ని స్థాపించి డాక్టర్ కూరెళ్ల విఠలాచార్య జాతీయ స్థాయిలో గుర్తింపు పొందారని తెలిపారు. ఆయన సేవలను గుర్తించిన ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో సత్కరించడం నల్గొండ పౌరులందరికీ గర్వకారణమని ఈ సందర్భంగా నల్గొండలోని విశ్వకర్మ సేవా సంస్థలు, సాహిత్య సంస్థల ఆధ్వర్యంలో నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వకర్మ కమ్యూనిటీ హాల్ నిర్వహణ కమిటీ అధ్యక్షుడు దాసోజు శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి Kanneganti Satyanarayanachari, convener Pendotu Somu, co convener Katakam Venkatachari, సాహితీ సంస్థ అధ్యక్షుడు పెరుమాళ్ల ఆనంద్, ఉనికి సావిత్రి సాహితీ సంస్థ అధ్యక్షుడు బండారు శంకర్, నిర్వాహక కమిటీ సభ్యులు రాచకొండగిరి, అబ్బోజు మదనాచారి, సొల్లెటి లక్ష్మణ్, బౌరోజు రాఘవాచారి, పందిళ్లపల్లి బ్రహ్మచారి, సాహితీవేత్తలు, విఠలాచార్య అభిమానులు పాల్గొన్నారు.
భారత రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మశ్రీ పురస్కారాన్ని పొందినటువంటి మధుర కవి డాక్టర్ కూరెళ్ల విఠలాచార్య గారికి నల్లగొండ పట్టణం కేంద్రంగా పౌర సన్మానం చేయాలని నిర్ణయించి పౌర సన్మాన నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో కరపత్ర ఆవిష్కరణ జరిగింది. నిరాడంబరమైనటువంటి కవి పల్లె పట్టులను పల్లె పట్టులయందే ఉంటూ పల్లెనే ఆశ్రయంగా చేసుకొని వెల్లంకిలో సుమారు రెండు లక్షల విలువైన పుస్తకాలతో ఒక అద్భుతమైనటువంటి గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసి అనేకమైనటువంటి సాహితీ సంస్థల్ని ఏర్పాటు చేయడమే కాకుండా పల్లెల్లో గ్రంథాలయాలు నెలకొల్పి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని చైతన్యపరుస్తూ ఉన్నటువంటి మధుర కవి డాక్టర్ కూరెళ్ల విఠలాచార్య గారికి చేయబోతున్నటువంటి సన్మానం వాస్తవానికి చంద్రునికో నూలుపోగులా మరి సమర్పించబడుతున్నటువంటిది. వచ్చే ఆదివారం ఎనిమిదవ తేదీన ఉదయం పది గంటలకు ఈ పౌర సన్మాన కార్యక్రమం నిర్వహించబడుతుంది కాబట్టి అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిన బాధ్యత మన పట్టణంలో ఉన్నటువంటి ప్రతి సాహిత్య, సాంస్కృతిక, ఆధ్యాత్మిక, సామాజిక సేవా సంస్థల్ని నిర్వహించేటువంటి ప్రతి ఒక్కరు కావచ్చు, సాహితీ అభిమానులు కావచ్చు, కూరెళ్ళ అభిమానులు కావచ్చు, బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిన బాధ్యత ఉన్నది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కోనూరు లక్ష్మణ్ గారు విచ్చేస్తున్నారు. సభా ప్రారంభకులుగా వనపర్తి జిల్లా S P superintendent of police Ravula Giridhar గారు విచ్చేస్తున్నారు. అదేవిధంగా సాహిత్య కేంద్ర తెలంగాణ సాహిత్య అకాడమీ పూర్వ అధ్యక్షులు జూలూరి గౌరీశంకర్ గారు, తర్వాత సాహిత్య అకాడమీ ప్రస్తుత కన్వీనర్ బాలాచారి గారు, ఇంకా చాలామంది సాహితీ దిగ్గజాలు, తర్వాత అధికారులు వస్తున్నారు, పురప్రముఖులు వస్తున్నారు. కాబట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని సందర్భంగా తెలియజేస్తూ,
నల్గొండలో ఉన్నటువంటి అన్ని సంఘాల వాళ్ళు ఈ కార్యక్రమంలో దిగ్విజయం చేయాలి. సాహిత్య సంస్థలు, తర్వాత పుర ప్రముఖులు, బంధువులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి సార్ని ఘనంగా సత్కరించాలి. ఈ కార్యక్రమంలో మనమే కాకుండా మన పిల్లల్ని కూడా తీసుకొచ్చి ఈ కార్యక్రమంలో భాగం చేసి సార్ యొక్క వారు ఎదిగిన పద్ధతిని ప్రముఖులు చెప్తా ఉంటే మన వాళ్ళు వినాల్సిందిగా, మన పిల్లల్ని కూడా తీసుకురావాల్సిందిగా ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఒక ఎనభై ఏడు సంవత్సరాల వయసులో కూడా సార్ ఇప్పటికీ కూడా ఆ గ్రంథాలు నడిపించుకుంటూ ఇప్పుడే చెప్పినట్టు రెండు లక్షల పుస్తకాల్లో సేకరించి ఒక గ్రామంలో, అంటే ఒక చిన్న పల్లెటూరులో ఒక గ్రంథాలయం నిర్మించి గ్రంథాలయాన్ని పట్టుకొమ్మలుగా చేసి గ్రంథాల ఉద్యమం ఎలా అయితే నడిపారో ఆ రోజుల్లో, అలాగా మళ్ళీ గ్రంథాలయం ఉద్యమాలు నడపాలనే ఉద్దేశంతో సార్ని మాకు ప్రేరణ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమం అందరూ కూడా వచ్చి దిగ్విజయం చేయాల్సిందిగా అందరికీ కోరుతా ఉన్నాను.
సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాడు విశ్వకర్మ కమ్యూనిటీ హాల్ నల్లగొండలో మన ఉమ్మడి నల్లగొండ జిల్లాకు గర్వకారణమైనటువంటి సాహితీ దిగ్గజమైనటువంటి దాశరథి పురస్కార గ్రహీత డాక్టర్ కూరెళ్ళ విఠలాచార్య గారు గారికి పౌర సన్మానం ఉన్నది. వారు ఇటీవల కాలంలోనే మన రాష్ట్రపతి చేతుల మీదుగా, ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా ఆ పద్మశ్రీ అవార్డును స్వీకరించిన సందర్భంగా ఈ నల్లగొండలో ఉన్నటువంటి ఆ విశ్వకర్మ సేవా సంస్థ సంఘాలు అన్నిటి సంఘాలు, అట్లాగే సాహితీ సంస్థలు, అన్ని సాహితీ సంస్థలు ఉమ్మడిగా అందరూ కలిసి పౌర సన్మానం చేస్తున్నారు. ఒక పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కూరెళ్ళ విఠలాచార్య గారు ఇప్పుడే కాదు, ఈ తరమే కాదు, వచ్చే తరాలకు కూడా ఆదర్శవంతం. ఎందుకంటే వారి నిరాడంబర జీవితం ఒక ఆదర్శవంతమైనటువంటి జీవితం. కాబట్టి ఆ నిరాడంబర జీవికి వారికి సెప్టెంబర్ ఎనిమిది నాడు పెద్ద ఎత్తున ఈ విశ్వ విశ్వకర్మ కమ్యూనిటీ హాల్ నల్లగొండలో కాబట్టి సాహిత్యాభిమానులు, డాక్టర్ కూరెళ్ళ విఠలాచార్య గారి అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొంటారని విజ్ఞప్తి చేస్తున్నాను.
మనము ఈరోజు వారిని సన్మానం చేసుకుంటున్నాం అంటే మనం ఎప్పుడూ చేసుకున్న పుణ్యం అని అనుకుంటున్నా. ఎందుకంటే తను భువనగిరిలో హాస్టల్లో ఉండి అడుక్కొని చదువుకొని ఇంత పెద్ద ఉన్నత స్థాయికి వచ్చి తన కోట్ల రూపాయల విలువైనటువంటి భూమిని కూడా బీదలకు పంచిపెట్టి తన ఇల్లుని కూడా యావత్ ఆస్తిని గ్రంథాలయంగా మార్చి ఈ యొక్క దేశానికి మన ప్రజలందరికీ ఆ అంకితమైనటువంటి వ్యక్తి విఠలాచార్య గారు. వారికి రేపు సెప్టెంబర్ ఎనిమిదో తారీఖున నల్లగొండలోని విశ్వబ్రాహ్మణ విద్యార్థి వసతి గృహం, హైదరాబాద్ రోడ్డు నియర్ రైలు పట్టాల దగ్గర ఉంటుంది. ప్రతి ఒక్కరూ అధిక సంఖ్యలో హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం.
మనిషి మాట మనిషి వ్యక్తిత్వానికి ప్రతీక అంటారు. అట్లా మాటని కట్టుబడి ఉండే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అట్లా అరుదుగా ఉండే వ్యక్తులలో డాక్టర్ కూరెళ్ళ విఠలాచార్య గారు ఒకరు ఉంటారు. ఆయన చాలా చాలా కాలంగా పుస్తక పఠనం చేయండి, పుస్తక పఠనం చేయండి అని ఆయన ఊర్లో గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసి, ఈ స్పీడ్ యుగంలో కూడా ఈ నెట్టు, ఫోను ఇవన్నీ వస్తున్నా కూడా ఆయన పుస్తకానికి అంకితమై మళ్ళీ పుస్తకం కాడికే తిరిగి వస్తారనే ఒక గాఢమైన విశ్వాసంతో పుస్తకాన్ని అంటిపెట్టుకొని గ్రంథాలయాలు నిర్మించబడాలనే ఒక ఒక స్ఫూర్తివంతమైన సందేశాన్ని తెలుగు వాళ్ళకే కావచ్చు, ఇతర రాష్ట్రాల వాళ్ళకే కావచ్చు, లైబ్రరీ అనేది చాలా స్థిరమైన ఒక ఆవాసం చదువుకి అనే ఒక గొప్ప సందేశాన్ని ఇస్తున్న వ్యక్తి విఠలాచార్య గారు. వారికి సన్మానం చేసుకోవడం నిజంగా సాహితీ సేవా సంస్థలు నల్లగొండ ప్రముఖులుగా, పౌరులుగా అందరి బాధ్యతగా భావిస్తూ అందరికీ ఇదే మా ఆహ్వానం.